నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. సిద్ధమంగళ స్తోత్రం ఎన్ని మంగళాలని చేకూరుస్తుందో మాటల్లో చెప్పడం అనేది సాధ్యపడినటువంటి విషయము. ఎవరికి వారు అనుభవపూర్వకంగా దాన్ని ఫ్లేవర్స్ ని ఎంజాయ్ చేస్తున్నారు, లేకపోతే స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతున్నారు అనేది కరెక్ట్ వాడేమో.
ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని పట్టుకున్న తర్వాతే స్వామి పీఠం పెట్టానంటే ఇంకంతకంటే గొప్పగా ఏం జరుగుతుంది ఎవరి జీవితంలోనే.
ఆ అంతే, నిదర్శనం ఇక్కడే ప్రత్యక్షంగా ఉంది.
<laughs> ప్రత్యక్ష నిదర్శనం.
అలాగే ఎవరికి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్స్ లో ఖచ్చితంగా నియమంగా సిద్ధమంగళ స్తోత్రాన్ని గనక పట్టుకుంటే స్వామి అనుగ్రహం ఎటువంటి పరిస్థితుల్లో వచ్చి తీరుతుంది కదా.
అవును, మనం అందరి ఇళ్ళకి వెళ్ళి చేసిన వాళ్ళకైతే అద్భుతమైన ఫలితాలు వచ్చాయి.
ఆ అలా వచ్చిన వాళ్ళు ఒకళ్ళు సిద్ధంగా ఉన్నారు వాళ్ళ జీవితంలో జరిగినటువంటి ఒక మెరాకిల్ ని మనతో పాటు షేర్ చేసుకోవడానికి.
<laughs>
మాట్లాడదాం అక్క.
తప్పకుండా.
వరప్రసాద్ గారు నమస్తే అండి.
న- నమస్తే అండి. నమస్తే అండి. మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా నాకు కూడా బాగున్నారా
<laughs> ఆ! బాగున్నా మేడం. మేము రె- ఆ, చెప్పండి మేడం గారు.
వరప్రసాద్ గారు? సో సిద్ధమంగళ స్తోత్రం ఆ మా పేరులోనే మంగళం ఉంది ఖచ్చితంగా.
అవును,
ఆ స్తోత్రాన్ని ఆశ్రయించిన వాళ్ళు నిజంగా చాలా చాలా ధన్యులని చెప్పుకోవచ్చు. మరి మీ జీవితంలో జరిగినటువంటి మెరాకిల్?
మే- మేము అదృష్టవంతులు అని చెప్పుకుంటాం మేడం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మేమైతే అదృష్టవంతులు, ధన్యులు, అదృష్టవంతులు మేము.
ఓకే సరే, ఏం జరిగింది మీ లైఫ్ లో మెరాకిల్ ఏం జరిగింది చెప్తారా?
ఆ, యాక్చువల్ గా నాకు సిద్ధమంగళ స్తోత్రం పరిచయం అయింది రెండు వేల పద్దెనిమిదిలో పరిచయం అయింది. ఉమ్, అప్పుడు మా మిస్సెస్ కన్సీవ్ అయిందనమాట.
ఓకే.
అప్పుడు కన్సీవ్ అయితే ఎవరో ఆ, మా కొలీగ్స్ వాళ్ళు చేయమంటే అలా పారాయణం చేసుకుంటూ ఉన్నా. దాని తర్వాత అది నడిచింది, పాప పుట్టింది, అంతా అయ్యింది. దాని తర్వాత అనుకోకుండా ఒక మీ రెడ్ టీవీ మేము ఫాలో అవుతా ఉన్నాం అనుకోకుండా.
ఓకే ఓకే.
రెడ్ టీవీ మిమ్మల్ని మిమ్మల్ని ఆ, లతా మేడం గారు, స్రవంతి మేడం గారు, తర్వాత సూర్యోపాసకులు ఆయన్ని ఫాలో అవుతా ఉన్నాం.
విక్రమాదిత్య గారు.
ఆ, అందరినీ ఫాలో అవుతున్నాం. ఒక్కరోజు అనుకోకుండా ఆ, లతా మేడం గారు, లతా అమ్మ చెప్పినట్టుగా ఇలా సిద్ధమంగళ స్తోత్రం నూట ఎనిమిది నెలల్లో పారాయణం చేస్తున్నాము అని చెప్పి చెప్పారు.
అవును.
ఇలా చెప్తున్నారు, చేస్తున్నాం, చూస్తున్నాం. ఇది మన ఇంట్లో ఎందుకు చేయించుకోకూడదు, మనకి ఇంత చేశారు కదా దత్తాత్రేయుడు, మన ఇంటికి మనం ఎందుకు చేయించుకోకూడదు అన్న అంట్లో చేయించుకుందాము, మనకెప్పుడు అనుగ్రహం ఉంటుందో చూద్దాము అని ఫోన్ చేశాను.
ఫోను చేస్తే మీరని నాకు తెలీదు.
హ్మ్.
ఆ దాంట్లో ఏదో స్క్రోలింగ్‌లో నంబరొస్తే చేశా.
నేనే మాట్లాడానా?
ఆ!
<laughs> నేనే మాట్లాడానా?
అది ఈ మీరే మాట్లాడారట.
ఓ <laughs> ఓకే ఓకే.
మేడం గారు చెప్పారు తర్వాత. మీరే మాట్లాడారు.
నేను చెప్పాను ఆ విషయం.
ఆ!
దాని తర్వాత ఇలా ఇలా అంటే సరే ఈ నంబర్‌కి కాల్ చేయండి అని చెప్పి చెప్పారు.
అవును.
సరే కాల్ చేశా.
హ్మ్.
కాల్ చేస్తే లతా అమ్మ చెప్పారు. ఆహ్, హ్మ్. అయితే నేను డేట్స్ చూసి చెప్తానండి.
హ్మ్.
ఆహ్, మరి ఎప్పుడు మీకు అనుకూలం ఎప్పుడుంటే అప్పుడు అవుతది. డేట్స్ చూసి చెప్తాను అని అన్నారు.
హ్మ్. హ్మ్.
అనుకోని మళ్ళీ పది నిమిషాలకే మళ్ళీ నాకు కాలొచ్చింది.
హ్మ్.
కాలొచ్చి రేపవుతదా అని అన్నారు.
హ్మ్.
రేపు అవుద్దా అనేసరికి ఆ! నేను చేయించగలనా లేదా అని ఆహ్, అని అలా తలమంటే మా ఎనకాల నుంచి మా మిసెస్ ప్రోద్బలం కూడా పక్కన నుంచి.
ఓకే. <chuckles> ఓకే.
ఎందుకు మనకన్నారు కదా! కానిచ్చేసేయండి ఇంకా లేట్ చేయొద్దు అని చెప్తే ఇంకా సరే అండి అని అమ్మగా అమ్మకి కూడా చెప్పేసాను నేను రెడీ అయిపోతున్నానండి అని.
హ్మ్. అవును. ఆ!
చెప్పేసాను. అమ్మ నెక్స్ట్ డే సాయంకాలం అనుకోకుండా పదకొండు మందిని చూసుకోండి అన్నారు. ఆ పదకొండు మందిని చూసుకోవడానికి కూడా ఎవరిని పిలవాలి? ఏంటి?
యాహ్! బోల్డంత కన్‌ఫ్యూజన్ ఉంటుంది.
నేను కూడా హ్మ్.
సడెన్‌గా గదా! హ్మ్.
కన్‌ఫ్యూజన్ సడెన్.
అవును. అవును.
అందులో మే తొందరగా ఎవరింటికి అంత తొందరగా వెళ్ళం మేము.
అవును. ఓహ్! ఓకే.
అంత క పదకొండు, పదకొండు ఫ్యామిలీస్‌ని పిలుచుకోవాలి అంటే పదకొండు ఫ్యామిలీస్ ఎవరిని పిలుచుకోవాలి అదొక కన్‌ఫ్యూజన్.
ఆ!
తర్వాత ప్రసాదానికి ఇలా చేసుకోండంటే పదకొండు ఫ్యామిలీస్ అంటే ఎంతమందొస్తారు? అంతమందికి మరి అరేంజ్ అరేంజ్ చేసుకోగలమా? లేదా?
అవును.
అదొకటి. సర్లే అంతా దత్తాత్రేయుడు చూసి ఆయనకి అప్పచెప్పేద్దాము అని చెప్పారని ఇది వచ్చారు.
అంతే. <chuckles> ఆ!
ఇలా దత్ ఆహ్, లతా అమ్మగారొచ్చారు. ఇలా సిద్దమంగళ స్తోత్రం పారాయణం చేశారు. ఆ రోజు మాకసలు సర్ప్రైజ్ ఏంటంటే హారతిలోన అంత పదకొండు సార్లు చేయించారు.
హ్మ్.
అందరి చేత పారాయణం. ఆహ్, స హారతిలోనే నేను ఎవరినైతే ఎక్కువ కొలుస్తానో వాళ్ళే కనిపించారు.
ఓహ్! ఎవరు? మరి అది కూడా చెప్పండి.
సు హ్మ్.
ఆ!
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాకు సు అంటే మాకు పిల్లల గురించి మేమెంత కోరుకున్నాము.
ఆహా! సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. <chuckles> ఆ!
అన్నీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళమంటే అక్కడికెళ్ళొచ్చాం.
ఆ! ఆ!
అంటే మాకు సుబ్రహ్మణ్య ఫస్ట్ నుంచి సుబ్రహ్మణ్యం ఇంట్లో ఈ రోజుకి ఆ రోజు స్టార్ట్ చేసిన పాలు పోయటం సుబ్రహ్మణ్య స్వామికి.
ఆ! ఆ!
ఈ రోజు పొద్దున్న ఆవు పాలు తెచ్చి ఆయనకి అభిషేకం చేస్తానే ఉంటా. ఈ రోజుకి కూడా.
అబ్బబ్బబ్బబ్బా! అబ్బబ్బబ్బా! ఆ!
ఇంట్లో.
హ్మ్.
ఆ! ఆ రోజు నాకు సుబ్రహ్మణ్య స్వామి కనిపించారు.
హ్మ్.
దుర్గాదేవి నా స్టార్‌కి దుర్గాదేవి పూజించమని అని చెప్తారు.
హుహు.
దుర్గాదేవి కనిపించారు.
హ్మ్.
ఓం సింబల్ వచ్చింది. ఓం ఆకారం.
ఓం. ఆ!
ఓం ఓం ఆకారం కనిపించారు.
ఆ!
సాయిబాబా కనిపించారు.
<chuckles> ఆ!
హ్మ్.
ఆ!
ఈ దత్త అదేంటి కాలభైరవుడిలాగా ఆయన వచ్చారు.
హ్మ్.
మొత్తం దత్తాత్రేయుడు అలా వచ్చేసారు.
హ్మ్.
అలా వచ్చి మొత్తం హారతులంతా మొత్తం ఆయనే కనిపించారు.
అద్భుతం.
నన్ను నేను చాలా స నే నన్ను లతమ్మ గారైతే మీరు వీడియో చే చూడండి, చూడండి అంటే నేను చూడనండి మీరే చూపించండి.
అద్భుతం. హ్మ్.
అసలు నార్మల్‌గా గుడిలోకెళ్తే ఏ ఫోన్ ఫో ఎక్కడ కూడా నేను ఫోటోలు గాని ఏం తీయను గుడిలో.
హ్మ్. హ్మ్.
అంత ధైర్యం చేయను, దేవుడి దగ్గర ఫోటోలు తీయకూడదు అన్నదాన్ని నేను ధైర్యం చేయను.
హ్మ్. హ్మ్.
అలాంటిది మీరు చూడండి, ఫోటోలు చూడండి, దేవుడు కనిపిస్తూ వస్తాడు మీకు హారతిలో అంటే సూక్ష్మ రూపంలో ఇక్కడే ఉంటాడు చూడండి అంటే, నేను చూడండి మీరే చూసి చెప్పండి, నేను చూడను నాకు భయం అని అన్నా.
హ్మ్. <giggles> హ్మ్.
అంటే అమ్మే చూసి అన్ని విడివిడిగా ఓపెన్ చేసి అన్ని చూపించారు.
హ్మ్.
అన్ని చెప్తే నేనే చాలా నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజైతే.
హ్మ్.
చాలా అదే తర్వాత చెప్తాను.
తర్వాత జరిగిన మిరాకిల్ ఏంటి మరి? హ్మ్.
తర్వాత జరిగిన మిరాకిల్ ఏంటంటే, ఆ ఇంట్లోంచి బయటకు వచ్చేస్తూ అమ్మను పంపించేటప్పుడు మీరు ఎందుకని చేయించుకుంటున్నారు అనేది నాకు తెలుసు అని అన్నారు.
<chuckles> ఆ! ఆ!
అమ్మ నాకు ఇంట్లో ఉండగానే చెప్పారు, మీరు ఎందుకు చేయించుకుంటున్నారో నాకు తెలుసు అని అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ
<coughs>
కానీ మీ కోరిక అవుతది అని అన్నారు.
హ్మ్.
అన్నాక దాని తర్వాత ఏ తర్వాత ఎందుకనో అమ్మే వచ్చి లిఫ్ట్ దగ్గరికి వచ్చేసరికి ఇంత ఇల్లు కావాలి కదా మీకు అని, అవునండి దాని గురించే మేము చేసింది అని అన్నా. అప్పుడు ఇల్లు కావాలి మీకు, ఇల్లు కావాలి కదా మీకు అని అని అన్నారు.
ఓకే. హ్మ్.
నేను చేసిందే దాని గురించి అండి అని అన్నా.
హ్మ్.
నాకు ఎటు మార్గం తోచట్లేదు, దాని గురించే చేశాను అని అన్నా.
హ్మ్.
ఇగో ఈ అపార్ట్మెంట్ లోనే ఒక ఏడు ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయండి, కొనాలంటేనే నాకు వేరే లోన్స్ అన్ని ఉన్నాయి, మార్గం కనిపించట్లేదు అని అన్నా.
ఆ! హ్మ్. హ్మ్.
తదాస్తు అని అన్నారన్న అమ్మ.
ఆ! <laughs>
తదా ఆ అమ్మ నోటంట ఎలా అన్నారు నాకు తెలియదు, తదాస్తు అన్నారు.
<coughs> ఆ!
నా ఫ్లాట్ ఏం ఖాళీ లేదు, అమ్మకానికి లేదు.
ఓకే.
నా ఫ్లాట్ అమ్మకానికి ఖాళీ లేదు.
ఓకే.
కానీ అనుకోకుండా ఏదైతే పూజ చేసుకున్నానో అదే ఇల్లు నా సొంతమైంది.
<laughs> సూపర్.
అదే.
నేను ఏదైతే పూజ చేశానో, అమ్మ నా చేత పూజ చేయించారో ఆ ఇల్లే నా సొంతమైంది.
కంగ్రాచ్యులేషన్స్. హ్మ్. కంగ్రాచ్యులేషన్స్.
Thank you అమ్మ.
ఆ!
అదొకటి.
ఆ!
ఇంకొకటి ఏంటంటే, ఆ పూజ చేసిన మరుసటి రోజే నేను వేరే చోట హుబ్లీలో నాకు చిన్న స్థలం ఉంది, అది ఆరు నెలల నుంచి ప్రయత్నిస్తుంటే అది అడ్వాన్స్ ఇవ్వట్లేదు, ఏమీ ఇవ్వట్లేదు, అలా డ్రాగ్ అవుతా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ లోన్ ఒకటి ఉంది, నాకు ఇల్లు కొనుక్కోవడానికి అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ గా సిద్ధమంగళ స్తోత్రం పారాయణ చేసిన నెక్స్ట్ డే నా అకౌంట్ లో తొమ్మిది లక్షలు క్రియేట్ అయిపోయింది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఓహ్ my God!
తొమ్మిది లక్షలు create next day, very next day.
అబ్బబ్బబ్బబ్బా!
నేను నేను కూడా చూసుకోవాలా, మళ్ళీ ఆయన ఫోన్ చేస్తే మీ అకౌంట్ లో వేసానండి అని అన్నారు.
ఆ! <coughs> సారీ. ఆ!
నేను చూసుకోలేదు అసలు, అకౌంట్ ఓపెన్ చేస్తే ఉన్నాయి.
అబ్బబ్బబ్బా! హండ్రెడ్ పర్సెంట్. అసలు సూపర్ గదా!
ఉమ్, అప్పుడు అనిపించింది అసలు నిజంగా ఉన్నారు అని.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ప్రయత్నాలు మొదలెట్టాను, ఇల్లు కొనుక్కునే ప్రయత్నాలు మొదలెట్టా.
హ్మ్. హ్మ్.
ఉన్న లోన్స్ అన్ని తీర్చేసి,
ఇప్పుడు ఉన్న ఇంటినే వాళ్ళకి డబ్బులిచ్చేసి ఆ ఇల్లు మీరు తీసేసుకున్నారు.
ఆ ఉన్న ఆ లోన్ పెట్టి ఆ డబ్బులు పెట్టి నువ్వు ఉన్న లోన్ తీర్చేసి అప్పుడు ప్రయత్నాలు మొదలెడితే అక్కడక్కడ ఎతుకుతా ఉన్నాను, ఎక్కడ దొరకట్లా.
సూపర్. హ్మ్. హ్మ్.
అనుకోకుండా మా ఓనర్కే ఫోన్ చేసి, ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లే మీరు మీరు ఏమన్నా అమ్మేస్తారా అని అడిగా.
ఓ!
కానీ ఆయనకే ఏడు ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి, ఆయనే ఉన్నాయి ఇది కాక.
ఓకే. ఆ! ఆ!
కానీ ఇదేమో ఇదేమో అమ్మగారికి పెట్టలా, వాళ్ళ అమ్మాయి గారు.
ఓకే.
ఇదేమైనా అమ్ముతారా మీరు, మేము తీసుకుందాం అనుకుంటున్నాము అని.
ఆ!
అంటే రెండు రోజులు ఆలోచించి చెప్తామండి అన్నారు. రెండు రోజులు ఆలోచించిన తర్వాత ఇచ్చేస్తామండి అన్నారు.
ఆ! <laughs> ఆ!
ఇచ్చేస్తామన్నారు అన్నారు తీసేసుకున్నాను.
ఆ! హ్మ్.
ఆ తీసుకున్నాక రిజిస్ట్రేషన్ అయ్యమ్మ, రిజిస్ట్రేషన్ టైంకి వచ్చేసింది దగ్గరికి.
హ్మ్. హ్మ్.
రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత కరెక్ట్ గా నేను బుధవారం రిజిస్ట్రేషన్ పెట్టుకుంటే నా స్టార్ కానీ మంచిదని బుధవారం పెట్టుకుంటే అది గురువారం అయింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బుధవారం అలా నా గురువారమే అయింది అది నా వర్క్ అది.
హ్మ్. హ్మ్. సూపర్. సూపర్.
దాని తర్వాత బిల్డింగ్ డాక్యుమెంట్ చూశాను, కానీ ఆయన ఓనర్ తీసుకొచ్చి డాక్యుమెంట్స్ అన్ని అప్పచెప్పేటప్పుడు ఆ అపార్ట్మెంట్ కట్టిన బ్రోచర్ ఉంటుంది కదా మేడం గారు, ఆ బ్రోచర్ ఇప్పుడు పదిహేను ఏళ్ళ కిందట ఎవరు ఉంచుకుంటారు అవన్నీ?
హ్మ్. ఆ! ఆ! అవునవును.
ఆయన ఆ రోజు తెచ్చిచ్చారు.
హ్మ్.
ఆ దాంట్లో ఈ డాక్యుమెంట్ ఇదిగోండి మీ అపార్ట్మెంట్ బ్రోచర్ కూడా దాచిపెట్టానని చెప్పి చూస్తే శ్రీ దత్తా కన్స్ట్రక్షన్స్.
ఆ! <laughs> అద్భుతం.
సూపర్ అసలు.
<laughs> ఓహ్!
ఉమ్, శ్రీ దత్తా కన్స్ట్రక్షన్. అప్పుడు అనుకున్నా దత్తాత్రేయ నన్ను వెనకాలే ఉన్నాడు, నన్ను వదలట్లేదు ఆయన అని.
బ్యూటిఫుల్. ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఉమ్, దాని తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయిన document number
ఆ!
రెండు మీరే
ఆ!
six nine six zero
Six nine six zero okay. ఆ!
three వస్తుంది,
హ్మ్. ఓహ్! <laughs>
అది కూడా త్రీ వస్తుంది.
టోటల్ త్రీ గురు.
అసలెంత భలే మీరన్నీ చూసుకుంటున్నారు. జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు.
నేను నేను చూసుకోలేదు మేడం గారు, అది మన డాక్యుమెంట్ నెంబరు వాడు అలాట్ చేస్తాడు, మనం చూసుకునేది ఇవన్నీ ఏమి ఉండదు.
ఆ! వాడు అలాట్ చేసినా అలా కాదు. వాడు అలాట్ చేసినా మీరు తర్వాత మీరు గ్రహించారు అంటున్నా.
ఆ ఆ గ్రహిస్తున్నా అదే.
ఆ!
అంటే అంటే నేను మామూలుగా చూస్తా ఉంటాం కదా డాక్యుమెంట్ నెంబరు.
నేననేదది. ఆ! ఆ!
నార్మల్ గా నాకు చిన్నప్పటి నుంచి అదొక అలవాటు మేడం గారు, ఏనా నా లక్కీ నెంబరు అలా చూసుకుంటూ ఉంటా, కౌంట్ చేసుకో.
ఆ! ఆ! Very good. Very ఇప్పుడు ఉన్న ఇల్లే మీకు సొంతం అవ్వడంలో ఉన్న ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటువంటి ట్రాన్స్‌పోర్ట్‌లు లేవు.
నాకు చిన్నప్పటి నుంచి అదొక అలవాటు నాకు. ఉమ్.
<chuckles> ఏ ఇల్లులు ఖాళీలు చేయడాలు, ఏ టీవీలు ఫిట్ చేయించుకోవడాలు, ఏసీలు ఫిట్ ఈ జంజాటం లేదు.
ట్రాన్స్పోర్ట్ లేవు, అదే ఇంట్లో, అదే ఇంట్లో.
<chuckles> ప్రశాంతం అసలు.
ఈ తర్వాత తర్వాత మనం ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా
<chuckles>
ఇంటి పేరు కూడా పెట్టుకున్నారు.
ఎప్పుడైనా కానీ ట్వంటీ రూపీస్ కానీ లేదా టూ హండ్రెడ్ కానీ హండ్రెడ్ కానీ ఇట్లాంటివి ఏమైనా వస్తున్నప్పుడు
అదిగో నన్ను అడిగి మరీ పెట్టారు.
ఆ!
అయితే ట్రిపుల్ సెవెన్ లేకపోతే ఈ ట్రిపుల్ వన్ అలా ఇలా వన్ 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 కానీ నెంబర్ త్రీ కానీ అలా వచ్చి వస్తా ఉంటాయి నాకు ఈ రోజుకి కూడా.
ఆ! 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 హ్మ్. Very good. Very good. ఈ రోజుకి కూడా. Very good.
ఈ రోజుకి కూడా అట్లాగే వస్తా ఉంటాయి.
స్వామి అనుగ్రహం ఉంది అలా పరిపూర్ణంగా మీ మీద.
ఒక్కరోజు ఇట్లాగే మన సిద్ధమంగళ స్తోత్రం గ్రూపుల్లోనే ఎవరో ఇలా శ్రీ దత్తపాదాలు ఇలా రాజమండ్రిలో ఉంటాం, మీకు ఎవరికైనా కావాలంటే పంపిస్తామని చెప్పి ఎవరో మెసేజ్ పెడితే నేను ఫోన్ చేశా ఆ రోజు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు నేను అనుకోకుండా రాజమండ్రిలోనే ఉన్నా.
హ్మ్.
ఫోన్ చేస్తే మీకు ఉంటే రావాలంటే మీ ఉన్న ప్లేస్‌కి రావాలంటే టైం పడుద్దండి. మీకు కొరియర్ చేస్తాము అన్నారు.
హ్మ్.
కొరియర్ చేస్తే అది కూడా నాకు గురువారమే వచ్చిందండి మా ఇంటికి. ఆ కొరియర్ కూడా.
హుహుహుహు. Very good. Very good.
ఆ పాదాలు.
అన్నీ.
బ్యూటిఫుల్ అండి. బ్యూటిఫుల్.
అమ్మా! బుజ్జి బుజ్జి పాదాలున్నాయి చిన్నవి.
ఒకటి కాదు ఇలాగ ఇంకా చెప్పుకుంటూ పోతే అన్ని స్వామితో అనుసంధానం అయి ఉన్నాయి మీ జీవితంలో ఖచ్చితంగా.
ఆ! ఆహ్, దాని తర్వాత అమ్మ మళ్ళీ తర్వాత ఒకసారి పిలిచాను నేను.
ఆ!
ఆ అమ్మని గృహప్రవేశం రోజుకి పిలిస్తే, ఆ రోజు అమ్మకి రావటానికి కుదరలా.
ఆ! ఆ! ఆ!
వేరే ప్రోగ్రామ్ పడిపోయింది. రావటానికి కుదరలా.
హ్మ్.
కుదరకపోతే తర్వాత వేరే చోట సామూహిక దత్తపారాయణం జరుగుతుంటే అక్కడి నుంచి మా ఇంటికొచ్చారు.
హ్మ్. హ్మ్.
నేను మీ ఇంటికి గురువారమే వస్తున్నానండి అని చెప్పేసి ఆ రోజు గురువారం వచ్చారు.
<laughs> బ్యూటిఫుల్.
ఆ రోజు గురువారం అయింది. ఆ రోజొచ్చారు.
చాలా చాలా సంతోషం అండి. చక్కగా ఎంత వివరంగా తెలియజేశారు మీ జీవితంలో జరిగినటువంటి మిరాకిల్స్.
హ్మ్. నాకింకేంటంటే అమ్మ మీ ఇంట్లో ఇంకో పూజ చేద్దాము అని అన్నారు.
ఆ!
నాకప్పుడు అనుగ్రహం అవ్వలేదు.
ఆ!
ఆహ్, కొంచెం లోను అవన్నీ ఉన్నాయి.
వస్తుంది. వస్తుంది. ఖచ్చితంగా వస్తుంది.
సరే కార్తీక మాసంలో చేద్దాము అని అనుకున్నా.
తప్పకుండా. తప్పకుండా.
అదైతే అమ్మ అమ్మ చేతుల మీదే చేద్దామని అనుకుంటున్నాను ఇంకా.
Very good. Very good. All the very best Varaprasad garu.
అదే.
Thank you so very much.
హ్మ్.
చక్కగా మీ ఎక్స్‌పీరియన్స్‌ని నాతో మాతో షేర్ చేసుకున్నందుకు.
ఆ! అదే అమ్మ పీఠానికి కూడా వెళ్ళాలి. అంత దూరం వెళ్ళాలి.
హ్మ్.
వెళ్తాను. నేను ఉండేది ఇక్కడుంటాను. ఇటేపు నేను ఆఫీస్‌లో కూడా బిజీగా ఉంటూ ఉంటా.
పీఠంకెళ్ళలేదని చెప్తున్నారు.
ఆ! ఆ!
వెళ్ళ అమ్మ దగ్గర పీఠానికి కూడా వెళ్ళాలి.
తప్పకుండా.
అమ్మ పీఠాన్ని చూస్తానే ఉంటా.
తప్పకుండా వద్దురుగాని. వద్దురుగాని.
అదే అదే.
ఏవండి ఉంటానండి. Thank you.
ఆ!
Thank you.
ఓకేనండి.
Thank you.
చాలా సంతోషంగా ఉందండి.
చాలా చాలా సంతోషం. <chuckles> How beautiful అసలు ఎంత ఎలాబొరేటివ్‌గా వివరంగా తెలియజేస్తున్నారు.
చాలా చాలా. వివరంగా చాలా హ్యాపీ ఆ Happiness.
హ్యాపీగా. He remembers everything.
<chuckles>
Point to point. Number ఏం వచ్చింది? మీరెప్పుడొచ్చారు?
ఇంటి పేరు గూడా నన్నడిగి పెట్టుకున్నారు.
ఆ!
శ్రీపాద లేదా దత్త అని ఇచ్చాను.
ఆ! ఆ! ఆ!
అందులో నాకు తెలిసి శ్రీపాద హౌసో ఏదో పెట్టుకున్నారు.
హ్మ్.
శ్రీపాద కుటీర్ అని పెట్టుకున్నారు.
హ్మ్. <chuckles> వాళ్ళ ఫ్లాట్‌కి.
వాళ్ళ ఫ్లాట్.
బ్యూటిఫుల్ అక్క.
<chuckles>
చాలా చాలా సంతోషం. సో సిద్ధమంగళ స్తోత్రం మళ్ళీ ఏమైనా మొదలుపెట్టే ప్రయత్నంలో ఉన్నారా?
మొదలు పెడదాం ఖచ్చితంగా. ఇది ఆగనిది.
ఆ! అంతే.
ఇది ఆగనిది ఒక ప్రవాహం లాంటిది.
<chuckles> అంతే.
అందరికీ చేరాలన్నదే మన
చేసి రిజిస్టర్ చేసుకోండి. రైట్ అక్క. Thank you so very much. చాలా చాలా సంతోషంగా ఉంది. <chuckles> నమస్తే.
జయ గురుదత్త.
శ్రీ గురుదత్త.